హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి ఈరోజు మార్నింగ్ వీడియో అనమాట, అంటే ఇంకా వెడ్నెస్డే వీడియో అనమాట. సో పొద్దున్నే నేనైతే లేచి ఇంకా అన్నం అయితే పెట్టేశానండి. అన్నం పెట్టేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా బయటికి వెళ్ళేసి మొత్తం వాకిలైతే ఊడ్చేసానండి. సో నైట్ అయితే ఫుల్ వర్షం పడిందనమాట మా సైడ్ అయితే. ఇంకా మార్నింగ్ లేవగానే ఫుల్ పచ్చిగా ఉందండి వాకిలంతా. ఇంకా మొత్తం ఊడ్చేసానమాట. ఇంకా బయట వాకిల్లో అయితే నీళ్ళైతే చల్లుకోలేదండి, ఆల్రెడీ పచ్చిగా ఉంది కాబట్టి ఊడ్చేసి ఇంకా లోపలికైతే వచ్చేసానమాట. సో వచ్చిన తర్వాత ఇంకా నేనైతే ఈరోజు క్యాబేజీ చేద్దామనేసి కట్ చేస్తున్నానండి. సో నైట్ అయితే అసలు వీలు కాలేదన్నమాట, లేకపోతే నైట్ కట్ చేసి నేను పడుకుందాం అనుకున్నానండి. కానీ చాలా టైం అయిపోయింది, 11 అయిపోయిందనమాట పడుకునేసరికి. ఇంకా ఇది చేసే వరకంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, నిద్ర వస్తుంది అనేసి నేనైతే పడుకున్నానండి. సో మార్నింగ్ లేవగానే ఇంకా తొందర తొందరగా క్యాబేజ్ అయితే కట్ చేస్తున్నానమాట. ఇంకా టిఫిన్ వచ్చేసి నేనైతే ఇడ్లీ చేద్దామనేసి నైటే పిండి అయితే రుబ్బి పెట్టేసుకున్నానండి. ఇంకా పిండి రుబ్బి పెట్టుకున్నాను, కానీ మార్నింగ్ అయితే ఇంకా నైట్ చేసిన అన్నం కొంచెం మిగిలిపోయిందనమాట. సో దాంతో చింతపండు పులిహోర చేసేద్దామనేసి ఇంకా నేను ఇడ్లీ అయితే పెట్టుకోవట్లేదండి. సో ఇడ్లీ చేయకుండా చింతపండు పులిహోర అయితే చేస్తున్నానమాట. సో నైట్ అయితే ఇంకా అన్నం అయితే కొంచెం ఎక్కువే మిగిలిపోయిందండి. సో దాంతో చేసేస్తే ఒక పని అయిపోతుంది కదా. ఈ ఇడ్లీ పిండి అనేది నెక్స్ట్ డే యూజ్ చేసుకోవచ్చు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అనేసి నేనైతే ఇంకా చింతపండు కూడా నానబెట్టేసానండి. ఇంకా తర్వాత అన్నం అయితే అయిపోయింది. పక్కనే నేనైతే డికాషన్ పెడుతున్నానండి. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా హెడేక్ వస్తుందన్నమాట. ఎందుకోనండి 2 డేస్ నుంచి కొంచెం స్ట్రెస్ ఎక్కువ అయిపోతుందన్నమాట, ఫుల్ హెడేక్ అండి. ఇంకా కొంచెం పుదీనా వేసుకొని వేడి వేడి డికాషన్ కనుక తాగితే కొంచెం రిలాక్స్గా అయితే ఉంటుంది కదండి. సో అందుకే నేనైతే ఇంకో సైడ్ అయితే ఇంకా డికాషన్ అయితే పెట్టేశానండి. ఆ తర్వాత ఇంకా తొందరగా కుక్కర్లో క్యాబేజీ చేసేస్తే కనుక ఒక పని అయిపోతుంది, నెక్స్ట్ టిఫిన్ అయితే పులిహోర చేసేసుకోవచ్చు అనేసి నేనైతే ఇక్కడ తొందర తొందరగా చేసేస్తున్నానండి. సో ఇంకా పిల్లలైతే లేచారు. ఆ తర్వాత వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయిన కొద్దీ ఇంకా ఈ వంటలు అయితే అయిపోతాయండి. ఆ తర్వాత ఇంకా వేడివేడిగా వాళ్ళకు కూడా చింతపండు పులిహోర చేసిస్తే అయిపోతుంది అనమాట. పిల్లలైతే 2-3 డేస్ నుంచి అడిగారండి. మా అభి అయితే చాలా గుర్తు చేస్తాడనమాట చింతపండు పులిహోర కావాలని చెప్పేసి. కానీ నేను చేయలేదండి. డైరెక్ట్గా ఒక 2 డేస్ అయితే అన్నము కర్రీ అదే చేసి పెట్టేశానమాట. ఇంకా టిఫిన్ కూడా చేసి పెట్టలేదండి వాళ్ళకైతే. ఇంకా ఫుల్ బాడీ పెయిన్స్, అసలు ఏది చేయాలన్నా హెడేక్, బాగా నీరసంగా అనిపిస్తుంది అనమాట. సో అందుకే నేను టిఫిన్ కోసము ఇంకా ఇడ్లీ కానీ దోశ పిండి కానీ ఏది ప్రిపేర్ చేసేసుకోలేదండి. ఇంకా అలానే సేమియా ఉప్మా చేద్దామన్నా చేయలేదు, అసలు వాళ్ళకి ఏం చేసియలేదనమాట. ఇంకా అన్నం కర్రీ చేయడానికి నాకు చాలా నీరసం వచ్చేసి ఇంకా ఏదో అదైనా చేసి పెట్టాలి కదా, ఖచ్చితంగా బాక్సెస్ అయితే కావాలి కదా, ఇంకా అదే వాళ్ళు టిఫిన్ కూడా చేసేస్తే అయిపోతుంది అనేసి ఒక 2 డేస్ నుంచి అయితే వాళ్ళకు అన్నం ఇంకా కర్రీనే చేసి పెట్టానండి. టిఫిన్ పరంగా ఏం చేయలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రోజన్నా కనీసం పిల్లలు అడుగుతున్నారు కదా పులిహోర అనేసి, ఈరోజు ఇంకా నైట్ ఉన్న అన్నంతోనైతే పులిహోర అయితే చేసేస్తున్నానండి. సో నేనేమనుకున్నానంటే మార్నింగ్ లేవగానే ఇడ్లీ చేసేసుకుందాం అనేసి పప్పు అయితే రుబ్బి పెట్టుకున్నాను. కానీ ఇంకా ఎలాగో అన్నం మిగిలిపోయింది, పిల్లలు అడుగుతున్నారు కాబట్టి చేసి పెట్టినట్టు ఉంటుంది, అన్నం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనేసి నేను ఇలా అయితే ఇంకా చేసేసానండి. ఇంకా పిల్లలైతే బ్రష్ చేసేసుకొని ఇంకా చుట్టూ తిరుగుతున్నారనమాట వంట రూమ్లోనే. ఇంకా మా వారైతే ఇల్లు చేస్తున్నారండి. సో ఇంకా నేనైతే ఈరోజు క్యాబేజీ కట్ చేయడానికి, ఈ పులిహోర చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. అందులోనూ హెడేక్ అని చెప్తే ఇంకా తనే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాడు అనమాట. సో ఇంకా చూస్తున్నారు కదండి, పిండి అయితే మంచిగా పులిసిపోయిందనమాట. ఇంకా వేడి వేడి అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కనే నేనైతే పులిహోరకైతే కలిపేస్తున్నాను అనమాట. సో చింతపండు పులిహోర అయితే చాలా ఫేవరెట్ అండి నాకైతే. కానీ అన్నం కొంచెం ఉంది కదా, ఇంకా దాంట్లో ఇంకొంచెం వేడి అన్నం కలిపేసి కొద్దిగా ఎక్కువే చేశానండి. సో పిల్లలకి సరిపోయేటట్టు అయితే చేశానన్నమాట. సో మీలో ఎంతమందికి ఇలా చింతపండు పులిహోర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే లెమన్ పులిహోర తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. సో ఇలా ఇంకా వంటలు అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. సో పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే నైట్ అయితే గిన్నెలు అస్సలు కడిగి పెట్టుకోలేదండి. సో పడుకున్నానమాట. వెజిటేబుల్ కట్ చేసుకోలేదు, గిన్నెలు కడిగేసుకోలేదు, ఏది చేయకుండా ఇంకా టాబ్లెట్ వేసుకొని అయితే పడుకున్నానండి. సో ఫుల్ హెడేక్ అనమాట. 2 డేస్ నుంచి నేను టాబ్లెట్ వేసుకొని పడుకోవడమేనమాట, ఏది చేసుకోవట్లేదండి నైటు పనులైతే. ఇంకా గిన్నెలు అలానే ఉండిపోయాయని చెప్పేసి మార్నింగే లేచి నేనైతే ఈ గిన్నెలు కూడా కడిగేసి అయితే పెట్టేస్తున్నానండి. సో అటు పులిహోర కొంచెం వేడయ్యే లోపు ఇంకా పిల్లలైతే రెడీ అవుతున్నారు కదా, ఆ లోపు నేను ఈ గిన్నెలు అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కడిగి పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది అనేసి తొందర తొందరగా ఇంకా మా ఆయన ఇల్లు ఊడుస్తున్నాడు కాబట్టి నేనైతే ఈ గిన్నెలు అయితే కడిగి పెట్టేస్తున్నానండి. సో ఇలా ఉంటుందండి. ఇంకా నైట్ చేయకపోతే మార్నింగ్ ఇలా ఉంటుందన్నమాట. డబల్ పనులు అయితే వచ్చి పడతాయండి. ఇంకా అవన్నీ చేసుకునేసరికి పిల్లలకి లంచ్, టిఫిన్ అన్నీ రెడీ చేసేసరికి అయితే ఇంకా చెప్పలేమండి ఆ స్ట్రెస్ అయితే. ఇంకా ఒక్కొక్కసారి అయితే అసలు విరక్తి పుడుతుంది అనమాట. పొద్దున్నుంచి రాత్రి వరకు ఇంట్లో పనులు చేసుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, పొద్దున్న వెళ్తే ఇంకా షాప్ నుంచి నైట్కి రావాలి, మళ్ళీ ఏదో కొంచెం అన్నం తిని పడుకోవాలి. ఇంకా పిల్లలతో అయితే ఇంకా టైం స్పెండ్ చేసిందే లేదండి. అసలు చాలా మిస్ అవుతున్నాం అనమాట. వాళ్ళని మార్నింగే స్కూల్కి పంపించేయడం, ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకొని నేను షాప్కి వెళ్ళడం, మా ఆయన తన పని తను చేసుకోవడం, ఇంకా నైటు రావడం, మళ్ళీ పిల్లలు మేమైతే ఒక్కొక్కసారి వచ్చేటప్పటికి పిల్లలు పడుకుంటారండి. ఇంకా వచ్చేసరికి ఇంకా చాలా పనులు ఉండిపోతాయి. వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, అన్నీ చూసుకొని తిని పడుకొని మళ్ళీ మార్నింగ్కి ఏమేం కావాలో అదంతా చూసుకునేసరికి అయితే ఇంకా పిల్లలతో ఎక్కడ స్పెండ్ చేసినట్టు ఉంటుందండి. ఇంకా చూడండి మార్నింగ్ హడావిడి ఎంత ఉంటుందో.
సో నైట్ కొన్ని పనులు చేసుకోకపోతే ఇంకా ఇంత హడావిడి అయితే ఉంటుందన్నమాట. సో తొందర తొందరగా గిన్నెలు కడిగేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే పులిహోర అయితే వేడైపోయింది. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకైతే ఇద్దరికైతే వేసి ఇచ్చేస్తున్నానండి. తొందర తొందరగా వాళ్ళు తినేసే లోపు నేనైతే ఇంకా అభినైతే బాక్సెస్ కట్టి ఇంకా పెట్టేసుకోవాలన్నమాట. సో వేడి వేడిగా ఉన్నాయి కాబట్టి కొంచెం చల్లార్చిన తర్వాత అభికైతే బాక్స్ వేస్తానన్నమాట. సో ఇంకా అభిని పంపిస్తానో లేదో వెంటనే రీతుకు కూడా సేమ్ హాఫ్ అన్ అవర్ అటు ఇటు అన్నమాట. సో ఇంకా తనని కూడా స్నానం చేపించి తన బాక్స్ రెడీ చేపించి జడలు వేసి పంపించేలోగా అంతే టైం అయిపోతుందండి. సో ఇంకా ఇదండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.